హాయ్ అండి, ఈరోజైతే లంచ్ బాక్సెస్ ఎలా రెడీ చేశానో మీరందరూ కూడా ఈ వీడియోలో చూసేసేయండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేసుకుంటారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలానే చేస్తారండి, ఎందుకంటే అది మన బాధ్యత కాబట్టి. సరే కానండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీ అందరి ప్రోత్సాహంతో నేను ముందుకెళ్ళగలుగుతానని చాలా చాలా కోరుకుంటున్నాను. ఓకేనా? మరి మీ అందరు కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలాగే చూస్తున్నారు, అలాగే లైక్ చేస్తున్నారు. చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా అండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో ఎలా చేసామో చూసేసేయండి.
ఈరోజు మనము ఈ వీడియోలో అయితే లంచ్ బాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకునే ముందు చూస్తున్నారా, మనము కిచెన్లో నైట్ అయితే క్లీన్ చేసి పెట్టుకొని శుభ్రంగా మనము నీట్గా ఉంచుకుంటే చాలా హాయిగా చాలా ప్రశాంతంగా అయితే వంట చేసుకోవచ్చు. ఎందుకు అనుకుంటున్నారా? మనము ఎంత హైజెనిక్గా ఉంటే అంత మనకి ఆరోగ్యకరంగా ఉంటుంది మన హెల్త్ కదండి. అందుకని చెప్పేసి నేనైతే మాత్రం ప్రతిరోజు నైటు ఇంతే క్లీన్ చేసి పెట్టుకుంటాను. చూస్తున్నారా, ఇలా మనము గిన్నెలు కూడా అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకొని చక్కగా షింకులో ఇందాక మీరు చూసారు కదండి, అక్కడ ఒక మూతలాగా స్టీల్ ప్లేట్ ఉంది కదా, అది నేను క్యాప్ లాగా పెట్టుకుంటాను ఆ ప్లేట్ని షింకులో, నైట్ బొద్దింకలు అవి రాకుండా. అదొక టిప్ అండి. అలాగే చూస్తున్నారా, నేను రెండు టబ్స్లో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకనుకుంటున్నారా, ఇవన్నీ లంచ్ బాక్సెస్, పిల్లలకి సపరేట్గా లంచ్ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే మనము డైలీ నైట్ క్లీ మనం తిన్న గిన్నెలన్నీ ఒక టబ్లో అయితే పెట్టుకుంటాను. కప్పులు పిల్లలవి అన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటాను. ఇప్పుడైతే మనము ఇంకా మనము వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు మనము లంచ్ బాక్స్ ఈ వారంలో మనము ఈరోజు లంచ్ బాక్స్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఇప్పుడు నేను చక్కగా అన్నం వండడానికని చెప్పేసి బియ్యంని కడుక్కుంటున్నాను, అంటే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా మనము ప్రతిరోజు కూడా అండి మార్నింగ్ లెగవగానే తప్పకుండా పిల్లలకైతే లంచ్ బాక్సెస్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇప్పుడు మనము క్లీన్ చేసుకున్న వీటిని ఇంకా వండుకోవడమే కదండి కదా. ఇంకా మనం మనము స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నాను. అలాగే చిక్కుడుకాయలు కూడా, గోరు చిక్కుళ్ళు చాలా మంచిదండి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగుంటుంది. ఫ్రీగా మనకి పొట్టంతా చాలా చక్కగా హాయిగా ఉంటుంది. అలాగే మా వారిని మునగాకు తీసుకురమ్మన్నానండి నేను, చెట్టుకి కట్ చేసుకొని. ఆ నైట్ టైంలోనే, నైట్ అంటే ఎర్లీ మార్నింగ్, సారీ అండి, ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి అయినా మునగాకు తీసుకొని వచ్చారు. ఎందుకంటే పిల్లలకి ఆమ్లెట్ వేద్దాం, మునగాకు ఆమ్లెట్ అని. హెల్దీ కదండి మునగాకు, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆకుకూర కూడా మనం ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు మునగాకు తీసుకొచ్చారు కదా, అవి క్లీన్ చేసుకోవాలి కదా వాటర్లో. మనము నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ వాటర్ అవసరం లేదు. ఎందుకంటే మన చెట్టు నుండి తీసుకుంది కాబట్టి మనము ఎటువంటి ఫెర్టిలై ఫెర్టిలైజర్స్ అంటున్నా పెస్టిసైడ్స్కి మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయం కదండి మనము. అందుకని చెప్పేసి మనము అలా మామూలుగా నార్మల్గా క్లీన్ చేసేసుకోవచ్చు వాటర్లో, అలాగే డస్ట్ పోవడానికని. తర్వాత ఎగ్స్ని అయితే నేను క్రాక్ చేసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత మనము ఎగ్స్ని క్రాక్ చేసినప్పుడు ఆ చాకు కానీ ఏదైనా కానీ డెటాల్ వేసి క్లీన్ చేసుకోండి. ఎగ్స్ మనము ఆమ్లెట్ కోసం అని ప్రిపేర్ చేసుకునే బౌల్ కూడా అండి, ఆఖరికి మీరు డెటాల్ ఫస్ట్ డెటాల్ కొంచెం వేసుకొని క్లీన్ చేసుకోండి. తర్వాత మామూలుగా నార్మల్గా మనం గిన్నెలు కడుక్కునేటప్పుడు లిక్విడ్ సోప్స్ వేసి క్లీన్ చేసుకుంటే పోయి సరిపోతుంది. ఎందుకంటే డెటాలు చాలా అంటే చాలా అండి, నేను అబ్జర్వ్ చేశాను, అసలు ఎటువంటి స్మెల్ రాదు, ఎగ్ స్మెల్ అంత బాగా పనిచేస్తుంది. అది మాత్రం టిప్ అండి, పాటించండి. అలాగే నేను ఇప్పుడు ఆమ్లెట్ కోసమని స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీరా పౌడర్, అలాగే మొత్తం ఆనియన్స్, మునగాకు మొత్తం మాత్రం మనం మిక్స్ చేసేసుకుంటున్నాను నేను ఆమ్లెట్ ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి. ఇలాగ మనము ఆమ్లెట్ కోసం అయితే ఇవన్నీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అండి, మనము కష్టం అనుకోకుండా పిల్లలకు మాత్రము తప్పనిసరిగా రోజు మనము ఏదో ఒకటి వెరైటీ చేసి పెడుతూ ఉంటే హెల్దీగా అది కూడా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి, ఆరోగ్యంగా ఉంటారు. నేను మాత్రం ఎప్పుడు కూడా ఇట్లానే చేస్తానండి. నేనేదో ఇప్పుడు వీడియోస్ కోసం ఏదో చేస్తున్నానని మాత్రం కాదండి. నేను నా లైఫ్లో నా పిల్లలు పుట్టిన దగ్గర నుండి కూడా నేను వాళ్ళకి ఇలాగే కేర్ తీసుకుంటూనే ఉంటానండి. నిజమండి, అది చూసే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే నేను ఆమ్లెట్ కోసమని కొంచెం బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏది ఉంటే అది అందుబాటులో అది వేస్తానండి. ఎందుకంటే క్రిస్పీగా ఉంటే ఆమ్లెట్ మనకి లంచ్ బాక్స్లో కూడా నీట్గా మనకి మెత్తపడకుండా చక్కగా ఉంటుంది. అలాగే నేను కొబ్బరి ఇప్పుడు చట్నీ కోసమని కట్ చేస్తున్నాను చూడండి. ఆ కట్ చేసే విధానం చూస్తున్నారా? అలా చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. రౌండ్ రౌండ్ సర్కిల్ సర్కిల్గా చేసేసుకుంటే చక్కగా త్వరగా అయిపోతుంది. నేను ఎప్పుడు ఇంతే చేస్తుంటానండి. ఫాస్ట్ ఫాస్ట్ కావాలని కదా మనకి ఎర్లీ మార్నింగ్ మనము లంచ్ బాక్సెస్ కోసం మాత్రం మాత్రం హడావుడిగా చేసుకోవాల్సిందేనండి, తప్పదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆ రోజుల్లో రా కాదు కదా, సెవెన్ కల్లా బస్సెస్ వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి మనం ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్గా చేసుకోవటానికి ట్రై చేయాలి.
ఇట్లా మనము చాక్తో మనము రౌండ్గా చేసుకున్న తర్వాత టక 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 మనం చేత్తో తుంచేసేయచ్చండి కొబ్బరిని. తర్వాత నేను పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు మొత్తం వేసేసి మిక్సీ చేసుకుంటున్నాను. అలాగే పిల్లలకి ఒకవైపు పాలు కాగుతున్నాయండి. ఇక్కడ పాలల్లో మేము ఏం వేస్తున్నామంటే వాము వేస్తున్నాం. ఫస్ట్ వాము పౌడర్, అది మాత్రం మనము మనం మిల్క్ పౌడర్లు ఏవి యాడ్ చేసుకున్నా కానీ వాము పౌడర్ మాత్రం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తే వాళ్ళకి డైజెస్ట్ అయిపోతాయి అన్నమాట పాలు చక్కగా, మనకి అరుగుదల శక్తి ఎక్కువ ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ వేసేసుకుంటున్నాను. అలాగే చట్నీకి తాలింపు కూడా వేసేసానండి. మీరు చూసారా, గమనించారా? ఇందాక తాలింపు వేసేసుకొని చట్నీ తాలింపు వేసి టిఫిన్స్ కోసం అని చెప్పేసి తర్వాత నేను ఇప్పుడు ఆమ్లెట్ వేసేస్తున్నాను. ఇంకా మనకి దాదాపుగా అయితే నేను వంట పూర్తి చేయబోతున్నానండి. ఇంకా నాకు మిగిలింది ఏంటంటే కర్రీ చేసుకోవడమే. ఇంక ఇప్పుడు ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. అలాగే నేను కర్రీకి మాత్రము తాలింపు వేసేసుకొని పోపు పెట్టేసుకొని చక్కగా నేను ఆనియన్స్ ఈ కర్రీకి మనము ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయలు, అవి కూడా వేసేసుకొని చక్కగా మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకొని పిల్లలకి ఫటాఫట్ లంచ్ బాక్స్ని అయితే మనం రెడీ చేసుకోవాలి. అలాగే నేను ఆమ్లెట్ కోసం అని చెప్పేసి నేను tooth picks, long tooth picks ఇవి, ఎందుకంటే మనము ఈ టూత్ పిక్స్ని పిల్లల్ని అట్లాగే ఆమ్లెట్ పెట్టకుండా కొంచెం మనము వాళ్ళని తినడానికని మోడర్న్గా, అంటే ఇప్పుడు కాలం పిల్లలు అంతా కూడా ఎట్లా ఉంటున్నారు, వెరైటీ వెరైటీగా కావాలనుకుంటున్నారు. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే వాళ్ళకి తినడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇంత ఈజీ వేలో తినడానికి ఇలాగ మనము టూత్ పిక్స్కి అయితే కట్ చేసేసుకొని ఆమ్లెట్ని ఇలాగా మనము గుచ్చేసేస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఫ్రూట్ కోసమని డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. అలాగేనండి డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా హెల్దీ ఫ్రూట్, ఎందుకంటే ఇది రెగ్యులర్గా కూడా మనం ఇస్తూ ఉండాలి పిల్లలకి. ఎందుకంటే బ్లడ్ చూడండి, మన చేత్తో పట్టుకుంటే ఎంత కలర్గా పింకిష్ కలర్ అవుతాయో చేతులు, బ్లడ్ కూడా అలాగే వస్తుంది, ప్యూరిఫైర్ అయిపోతుంది. అలాగే నేను లంచ్ బాక్స్ కోసమని రైస్ మాత్రం పెట్టేస్తున్నాను పిల్లలకి. తర్వాత మనము నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి చాలా బలాన్ని ఇస్తుంది. ఈ వయసులో నెయ్యి తప్పనిసరిగా పెట్టండి అండి. పెద్దయినాక చాలా వాళ్ళు వాళ్ళ ఫేస్ గ్లో కోసం కానీ ఏదైనా భలే యూజ్ అవుతుంది. అలాగే కర్డ్ రైస్ తప్పకుండా పెట్టండి, కర్డ్ కూడా పెట్టాలి తప్పనిసరిగా లంచ్ బాక్స్లో. అలాగే నేను ఈరోజు అయితే ఫ్రూట్ తర్వాత ఖర్జూరం పండు కూడా పెట్టా. అలాగే టిఫిన్స్ కూడా రెడీ అయిపోయినాయండి, దోశ వేసి పెట్టాను. ఈ రోజుకైతే మనము ఇంతేనండి లంచ్ బాక్సు. చక్కటి లంచ్ బాక్స్తో పిల్లలు కూడా